Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే శృతి ఆంటీ, ఇప్పుడు రోహిణి తాళి అమ్మడానికి కారణం మా మమ్మీ సోఫా రిటర్న్ చేయడం. ఆ అమౌంట్ వల్లే కదా రోహిణి తన తాళిని తాకట్టు పెట్టింది. ఇప్పుడే మా మమ్మీతో చెప్పి ఆ సోఫాని మళ్ళీ కొనమని చెప్తాను. అప్పుడు ఆ అమౌంట్తో రోహిణి తన తాళిని వెనక్కి తెచ్చుకుంటుంది, ఓకేనా అని వెనకాలనే శృతి ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఇప్పుడు మీ మమ్మీ ఆ సోఫాని కొంటే నాకు నా భర్తకి చాలా ఇన్సల్ట్గా ఉంటుంది. అవును, నా మెడలో ఉన్న తాళిబొట్టుని తీసుకొచ్చే బాధ్యత మనోజ్ది. మనోజ్ తప్పకుండా నాకు తాళి కొంటాడు, ఆ నమ్మకం నాకుంది. ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేసి అని చెప్పేసి రోహిణి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక శృతి కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ప్రభావతి ఇదంతా ఆ మీనా ఆ బాలుగడ వల్లే అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోకి విద్యతో రోహిణి జరిగిందంతా చెప్తుంది. బాగుంది, చాలా బాగుంది. మీ ఇంట్లో అందరూ ఇప్పుడు నీ మీద ఎమోషనల్ డ్రామా ఆడుతున్నారనమాట. అవునే, మరేంటి ఏం చేయబోతున్నావు? మరి సోఫా సెట్ని కొనుక్కుంటే ఆ అమౌంట్తో తాళిబొట్టుని తెచ్చేసుకోవచ్చు కదా. అలా చేస్తే అందరికీ నా మీద ఎక్కడ ప్రేమ ఉంటుంది చెప్పు. అసలు నేను ఇదంతా చేసిందే ఇంట్లో అందరినీ ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేయడం కోసం. ఏంటి నువ్వంటుంది? అవును, మనోజ్ ఇప్పట్లో నా తాళిబొట్టుని విడిపించలేడు. నేను ఇలా పసుపు తాడు వేసుకున్నప్పుడల్లా ఆంటీకి మనోజ్ చేసే మనోజ్ మీద కోపం వస్తుంది. అలాగే మా నాన్న ఇక్కడికి రాకపోతేనే బెటర్ అనుకుంటుంది. ఎందుకంటే నా మెడలో ఉన్న ఈ పసుపు తాడు చూస్తే ఆమెకి ఆమెని ఏమైనా అడుగుతారన్న భయంతో. సూపర్ నీ ప్లాను. అవును, కొన్ని రోజులు ఇలాగే మెయింటైన్ చేస్తే నాన్న టాపిక్ రాదు, అప్పుడు మనం సేఫ్. ఇంతలో మనోజ్ తన బిజినెస్లో ప్రాఫిట్ తెచ్చుకుంటే ఆ తర్వాత మేమిద్దరం సపరేట్గా వెళ్ళిపోవచ్చు, ఇక ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అద్భుతం, ఈ మధ్య నీ ప్లా బుర్ర బాగా పనిచేస్తుంది. అలాగే ఈ మధ్యకాలంలో నువ్వు ఆ మనోజ్ని మోసం చేసిన అమ్మాయి ఇచ్చిన డబ్బుతోనే మనోజ్తో బిజినెస్ స్టార్ట్ చేసావన్న విషయం ఇంట్లో ఎవరికైనా తెలిస్తే అప్పుడేం చేస్తావు? ఏ విద్య, ఇప్పుడే కదే ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయినా హ్యాపీగా ఉంటాయి. ఇంతలో ఎందుకే అంత బొమ్మ పేల్చావు? అది ఎప్పటికీ జరగదులే, ముందు నువ్వు పద అని చెప్పేసి అంటుంది. ఇక రాత్రవుతుంది. మీనా పూలు కడుతూ చాలా నీరసంగా ఉంటుంది. అప్పుడే బాలు ఇంటికి వస్తాడు. మీనా, మీనా వంట ఏం చేసావు? ములక్కాయ కూర చేశానండి. అవునా, అయితే నేను ఇప్పుడే వెళ్ళి చికెన్ పకోడీ తెస్తా మన కోసం. వద్దండి, ఇప్పుడు నాకేమీ వద్దు. ఏ మీనా, ఏమైంది, నీరసంగా ఉన్నావు? ఏం లేదండి. ఏం లేదంటేవేంటి? అదేంటి ఒళ్ళంతా కాలిపోతుంది, జ్వరంగా ఉందా? అవునండి, కొంచెం వేడిగా ఉంది ఒళ్ళు. కొంచెం ఏంటి, చాలా వేడిగా ఉంది, జ్వరం వచ్చినట్టుంది. పద పైకి వెళ్ళి నువ్వు పడుకో, నేను వెళ్ళి ట్యాబ్లెట్ తీసుకొస్తాను. అది కదండి, చెప్తున్నాను కదా, ఇవన్నీ పక్కన పెట్టి ముందు నువ్వు పైకి వెళ్ళి పడుకో, నేను వెళ్ళి నీకు ట్యాబ్లెట్ తీసుకొస్తాను అంటూ బాలు అయితే మీనాని రూమ్లో పడుకోబెట్టి ఇక ట్యాబ్లెట్ కోసం వెళ్తాడు. ఇక మీనా రూమ్లో అయితే పడుకుంటుంది. ఇంతలోకి అప్పుడే మనోజ్ రోహిణి ఇంటికి వస్తారు. ఇక మనోజ్, రోహిణి, ఈరోజు నేను చాలా టైర్డ్ అయిపోయాను. నేను కూడా మనోజ్, చాలామంది క్లయింట్స్ ఈరోజు వచ్చారు, అందరికీ ఫేషియల్స్ ఐబ్రోస్ చేశాను, వెంటనే వెళ్ళి రెస్ట్ తీసుకోవాలి. సరే సరే పద, ఫ్రెష్ అప్ అయ్యి పల్లి వెళ్ళి మనం రెస్ట్ తీసుకుందాం అని ఇద్దరు కూడా రూమ్లోకి వెళ్తారు. వెళ్ళేసరికి మీనా చాప వేసుకొని పడుకొని ఉంటుంది. ఒక్కసారిగా రోహిణికి మనోజ్కి చాలా కోపం వస్తుంది. ఇక మనోజ్ కోపంగా కిందకి వస్తాడు. మను అమ్మా అమ్మా ఏమైందిరా, ఎందుకు అరుస్తున్నావు? ఏంటమ్మా నేను అలాగే రోహిణి అలసిపోయి వచ్చాం, రూమ్లోకి వెళ్ళి పడుకుందాం అనుకున్నాం. ఏమైందిరా మరి పడుకోవచ్చు కదా. ఏంటమ్మా పడుకునేది? ఆ మహాతల్లి మీనా రూమ్లో పడుకుంది, మీనా అక్కడ ఉంటే మేము ఎలా పడుకుంటాం? ఏంటని అంటుంది, అలసిపోయి మీరు అన్ని పనులు చేసుకుని ఇంటికి వస్తే ఆ మీనా ఏసీ రూమ్లో పడుకుందా? పద ఇప్పుడే దాన్ని బయటికి పంపిస్తాను అంటూ ప్రభావతి పైకి వస్తుంది. ఇక మీనా పడుకోవడం చూసి ఏ మీనా మీనా అని పడుకున్న మీనాని పైకి లేపుతుంది. అత్తయ్య ఏమైంది? ఏమైందంటే వెంటే ఏంటి ఈ రూమ్లో పడుకున్నావు? అది కదా అత్తయ్య, అది ఏంటే ఏసీ రూము చూసి నీకు బాగా అలవాటైపోయినట్టుందిగా. అంతేలే, మీ మొహాలతో ఏసీ రూమ్లో ఎప్పుడైనా పడుకున్నావా ఏంటి? అందుకే ఏసీని చూడగానే ఈ రూమ్లోనే సెటిల్ అయిపోదాం అనుకున్నావు కదా, ఆ బాలుగాన్ని రెచ్చగొట్టి ఇక్కడే సెటిల్ అయిపోదామని ముందే వచ్చి పడుకున్నావా? నీ నాటకాలు నాకు బాగా తెలుసు. అది కదా అత్తయ్య. ఏంటే అది కాదు, మనోజు రోహిణి కష్టపడి బయటకు వెళ్ళి పని చేసుకుని వచ్చారు. వాళ్ళు అలసిపోయి రూమ్లో రెస్ట్ తీసుకుందామంటే ఈ రూమ్లో పడుకొని వాళ్ళ నిద్రని చెడగొడతావా? పదా కిందకి పదా. అది కదత్తయ్య, నాకు నీరసంగా ఉందని. ఏంటి నీరసం? నీ నాటకాలన్నీ నాకు తెలుసు అంటూ ప్రభావతి మీనాని బలవంతంగా పైనుంచి ఈడ్చుకొస్తూ ఉంటుంది. ఇక అప్పుడే బాలు అక్కడికి వస్తాడు. ఒక్కసారిగా అది చూసి షాక్ అయిపోతాడు. ప్రభావతి కూడా బాలుని చూసి భయపడిపోతుంది. ఇక బాలు, ఏం జరుగుతుంది ఇక్కడ? ఏం జరగడం ఏంటి? అవునరా, మేము అలసిపోయి ఇంటికి వచ్చాం, రూమ్లో పడుకోవాలి, మీనా పడుకుంది. ఏంటి లక్షవతి ఏమంటున్నావు నువ్వు అని అంటూ ఉంటే అప్పుడే సత్యం ఇక శృతి కూడా వస్తారు. అనయ్య ఏమైంది, మళ్ళీ ఏంటి గొడవ? రూమ్ కోసం. అబ్బో మళ్ళీ రూమ్ కోసం గొడవ స్టార్ట్ అయిందా? అవును. అది కదండి నాన్న, ఈ లక్షవతి లేదు ఇదిగో అంటూ మనోజ్ని ఈడ్చుకుంటూ, నాన్న ఇప్పుడు మనోజ్ గారిని నేను ఎలా అయితే లాగానో ఈ లక్షవతి నీరసంతో పడుకున్న జ్వరం వచ్చిన మీనాని అలాగే ఈడ్చుకుంటూ బయటకు తీసుకొచ్చింది నాన్న. ప్రభా ఏంటి? అది కదండి, మనోజ్ రోహిణి అలసిపోయి వచ్చారు, వాళ్ళిద్దరూ రూమ్లో రెస్ట్ తీసుకుందాం అనుకుంటే ఇందులోకి ఈ మీనా పడుకుంది. ప్రభా బుద్ధుందా నీకు? మనం చెప్పాం కదా, అందుకే కదా వాళ్ళు రూమ్లో పడుకున్నారు. మీనా నీకు ఫీవర్ వచ్చిందా? బాలు వెళ్ళి డాక్టర్ని తీసుకురా, మీనాని చెకప్ చేయిద్దాము. ఎక్కడా, నేను చెప్తే నా మాట వింటుందా? అందుకే ట్యాబ్లెట్లు తీసుకొచ్చా. తీసుకొచ్చే లోపల ఈ లక్షవతి ఇంత గొడవ చేస్తుంది. కనీసం మీనాకి జ్వరం వచ్చిందని కూడా ఈ లక్షవతికి బాధ లేదు. అబ్బో ఇవన్నీ కూడా నాటకాలు. ఆంటీ ఎందుకలా మాట్లాడుతున్నారు? పాపం మీనా నీరసంగా ఉంది కాబట్టే వెళ్ళి పడుకుంది, దానికి ఇంత ఇష్యూ చేయాలా? అయినా రోహిణి రూమ్ గురించి ఆల్రెడీ నానమ్మ చెప్పారు కదా, మరి ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? శృతి, ఇప్పుడు నువ్వు రూమ్ కోసం మా మీదే రివర్స్ అవుతున్నావు, కానీ నెక్స్ట్ వీక్ నువ్వు రూమ్ని షేర్ చేయాలి. అప్పుడు నీకు రూమ్ లెక్క నీ ప్రాబ్లం ఏంటో అర్థమవుతుంది. ఆ ప్రాబ్లం మాకెందుకు ఉంటుంది? ఆ వన్ వీక్ మేము మా పుట్టింటికి వెళ్తాం, అక్కడే ఉంటాం. ఏం రవి అని వెనకాలనే ఒక్కసారిగా ప్రభావతి, అమ్మ శృతి ఏం మాట్లాడుతున్నావు అమ్మా? వారం రోజుల కోసం నువ్వు మీ పుట్టింటికి వెళ్ళడం ఏంటి? అదా అలా ఎలాంటి? ఎరే రవి మాట్లాడవేంట్రా? నేను కూడా ఇప్పుడే వింటవమ్మా. శృతి అదేంటి అలా అంటున్నావు? అంతే కదా రవి అని అంటూ ఉంటే ఇక మనోజ్, మేం కూడా ఇలా వన్ వీక్ హాల్లో పడుకోవడం మా వల్ల కాదు, నేను కూడా ఈ వారం రోజులు హోటల్లో పడుకుంటాం. ఒరే మనోజ్ ఏంట్రా ఆ మాటలు? అమ్మ రోహిణి నువ్వేనా చెప్పమ్మా. ఆంటీ నిజమేనాంటీ, హాల్లో ఇలా చాప మీద పడుకోవడం మా వల్ల కాదు, అందుకే మేము హోటల్ రూమ్లో ఉంటాం అని వెనకాలనే ఇక బాలు, విన్నావా నానా, వీళ్ళని ఒక వారం రోజులు నేల మీద హాల్లో పడుకోమనేసరికి ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మాట్లాడుతున్నారు. నేను అన్నీ వింటున్నాను. అమ్మ మీనా, నువ్వు వెళ్ళి మనోజ్ గదిలో పడుకో, మీ గదిలో వెళ్ళి పడుకో అమ్మా అని వెనకాలనే ఇక ప్రభావతి, అదేంటండి మన గదిలో పడుకోమంటున్నారేంటి నానా అది అని బాలు అంటూ ఉంటే, ఒరే బాలు ఆగు నువ్వు అంటూ ఇక సత్యమైతే ప్రభా నువ్వు వెళ్ళి మనోజ్ గదిలో పడుకో, అలాగే రోహిణి నువ్వు కూడా ఆ గదిలోనే పడుకో అని వెనకాలనే, నానా అదేంటి రోహిణి నా పక్కనే పడుకోవాలి? చూడు ఈ రోజు నుంచి నువ్వు బాలు నేను ఒక గదిలో పడుకుంటాం, ప్రభావతి మీనా రోహిణి ఒక గదిలో పడుకుంటారు అని వెనకాలనే ఇక సత్యం ఆ మాట చెప్పడంతో మనోజ్ షాక్ అయిపోతాడు. ఇక ఏమీ చెప్పలేక నోరు మూసుకొని సైలెంట్గా ఉంటాడు. ఇంతలోకి మీనా అలాగే ప్రభావతి రోహిణి ఒక గదిలోకి వెళ్తారు. ఇక ప్రభావతి అయితే మీనాని చూసి, అంతా ఈ మహాతల్లి వల్ల ఏ ఏ రోజు వచ్చిందో కానీ సెల్ల దాపరించింది అని అంటూ ఉంటే మీనా ఇక చాపేసుకొని పడుకుంటూ ఉంటుంది. అప్పుడే రోహిణి అక్కడికి వస్తుంది. అమ్మ రోహిణి, నీకు ఏసీ అలవాటు కదా, నువ్వు ఏసీ వైపు పడుకోమ్మా, నేను ఇటు పడుకుంటాను అని మంచం మీద పడుకుంటుంది. ఇంతలోకి ప్రభావతి ఓ గురకలు పెడుతూ ఉంటుంది. దాంతో రోహిణి, బాబోయ్ ఏంటి గురకలు ఇంత బెట్టి గట్టిగా వస్తున్నారా ఆంటీ అని చెప్పేసి చాలా ఇబ్బంది పడుతూ పడుకోకుండా చాలా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇక ఇంతలోకి బాలు అయితే ఇక సత్యంతో, నాన్న ఈరోజు ఏం జరిగిందంటే అని మాటలు చెప్తూ ఉంటాడు. ఇక మనోజ్, ఒరేయ్ దండన్ రా బాబు, నిద్రపోవాలరా, కాసేపు నువ్వు సైలెంట్గా ఉండరా. ఒరేయ్ లక్షలు మింగేస్తున్నాడు రా, నీలాగా నేను సైలెంట్గా ఉండలేను, నువ్వు సైలెంట్గా అన్ని బాంబులు పేలుస్తావు, నేను అలా కాదు ఏదైనా డైరెక్ట్గా చెప్తాను. ఒరే బాలు పడుకోరా, నిద్ర వస్తుంది. నానా నువ్వు పడుకున్నా సరే నేను చెప్పాల్సినవన్నీ చెప్తాను, మీనాతో కూడా రోజు రాత్రి ఇలాగే చెప్పేవాణ్ణి అంటూ బాలు రాత్రంతా వాగుతూనే ఉంటాడు. ఆ మాటలకి మనోజ్కి నిద్ర పట్టక ఇక బయటకైతే వచ్చేస్తాడు. ఇక రాగానే రోహిణి కూడా అక్కడ ఉంటుంది. రోహిణి మనోజ్, ఆంటీ గురకలు పెడుతున్నారు, నిద్ర పట్టలేదు. మరి నీకు ఆ బాలుగడు ఎక్కడ పడుకొనిస్తాడు? వాగుతూనే ఉన్నాడు, అందుకే హాల్లోకి వచ్చాను. మనోజ్, దానికంటే హాలే బెటరు, మనం హాల్లోనే పడుకుందాం అని ఇద్దరు కూడా హాల్లోనే పడుకుంటారు. ఇక ఉదయం అవుతుంది. ఉదయం అవగానే ప్రభావతి, అమ్మ రోహిణి, ఒరే మనోజ్ ఏంట్రా ఎక్కడ పడుకున్నారేంటి? ఏంటమ్మా ఆ బాలుగడు రాత్రంతా వాగుతూనే ఉన్నాడు. ఆంటీ అది మీరు మీ గురకల వల్ల నాకు నిద్ర పట్టలేదు, అందుకే ఇక్కడ పడుకున్నాను. ఎంత కష్టం వచ్చిందమ్మా మీకు, మీ సమస్యని త్వరలోనే నేను ఏదో ఒకటి చేస్తాలేమ్మా అని చెప్పేసి అంటుంది. ఇంతలోకి అప్పుడే మీనా పైనుంచి దిగి వస్తూ ఉంటుంది. ఏంటి మహారాణి గారు ఇప్పుడే రూమ్ నుంచి కిందకి వస్తున్నారా? నిద్ర బాగా పట్టిందా మేడం? చెప్పండి మేడం, మీకు అనుకూలంగా లేకపోతే ఏదైనా చేస్తాం అని వెనకాలనే ఇక అప్పుడే బాలు, ఏంటి లక్షవతి నా భార్యని పట్టుకొని నీ నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నావేంటి? ఒరే ఈ ఇంట్లో మీరు మేము ఎవరుండాలో తేలిపోవాల్సిందే అని వెనకాలనే ఇక సత్యం, ప్రభా ఏమైంది ఏమైందంటారంటే చూశారుగా ఈ బాలుగడు ఈ మీనా మూలన మనోజ్కి రోహిణికి నిద్ర లేదు, వాళ్ళు రూమ్లో పడుకోలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. అందుకే ఈరోజు నేను చెప్తున్నాను, ఇంట్లో వాళ్ళైనా ఉండాలి మేమైనా ఉండాలి. అవును అని అంటూ ఉంటే ఇక సత్యం, సరే ప్రభా మన ఇద్దరం మా అమ్మ దగ్గరికి వెళ్ళిపోదాం. అదేంటండి ఎప్పుడు చూసినా అక్కడికి వెళ్ళిపోదామని బెదిరిస్తారు, వీళ్ళ వల్ల మనోజ్ రోహిణి ఇబ్బంది పడుతున్నారు కదా. చూడు ప్రభా, నీ ముగ్గురు కొడుకులు ముగ్గురు కోడళ్ళు సమానమే. ఎన్ని రోజులు బాలు మీనా ఇబ్బంది పడ్డారు, ఆ రోజు నువ్వెందుకు ఇలా మాట్లాడలేదు? ఒక్కరోజు మనోజ్ రోహిణి హాల్లో పడుకునేసరికి నీకు అంత బాధగా అనిపించింది, మరి వాళ్ళ విషయంలో కూడా అలాగే ఉండాలి కదా. అదేంటండి అది పూలు అమ్ముకునేది, వీడు ట్యాక్సీ నడుపుకుంటాడు, కానీ మనోజ్ కోట్లలో బిజినెస్ చేస్తాడు, అలాగే రోహిణి పార్లర్ నడుపుతుంది. చూడు లక్షవతి, ఇప్పుడు పార్లరమ్మకి పార్లర్ లేదు, అలాగే ఈ లక్షలు మింగేస్తున్నాడు, ఇప్పుడే లక్షలతో బిజినెస్ పెట్టాడు, కోట్లు సంపాదించాలంటే చాలా టైం పడుతుంది, నువ్వు మాట దాటి ఏంటేంటో మాట్లాడుతున్నావు అని వెనకాలనే అప్పుడే ప్రభావతి, నువ్వు నోరు మీరా, ఏంటండి ఏం మాట్లాడరేంటి? చూడు ప్రభా, కోడళ్ళు కొడుకులు సమానం, చూస్తే ముగ్గురిని సమానంగా చూడు. అలా అలాంటి నిర్ణయం నువ్వు ఏదైనా తీసుకుంటానంటే దానికి నేను ఒప్పుకుంటాను, కానీ నువ్వు ఒకరిని ఎక్కువ ఒకరిని తక్కువ చేస్తే మాత్రం నేను ఎప్పటికీ ఆ నిర్ణయాన్ని ఒప్పుకోను అని చెప్పేసి సత్యం అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక బాలు, లక్షవతి నీకు బాగా అయింది, ఇప్పుడు నీ తిక్క బాగా కుదిరింది అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ప్రభావతి, ఏంటే వాణ్ణి బాగా నా మీదకు ఉసుగొలుపుతున్నావుగా, నీ మాటలతో వాణ్ణి బాగా రెచ్చగొట్టి నా మీదకి శత్రువులా పంపిస్తున్నావుగా. చూడు నత్తయ్య, మీ అబ్బాయి ఎవరో ఏదో చెప్తే నమ్మే రకం కాదు, ఆ విషయం మీకు కూడా బాగా తెలుసు, కానీ నన్నేదో ఒకటి అనాలని మీరు ఇలా మాట్లాడుతున్నారు, నాకంతా తెలుసులే అని చెప్పేసి మీనా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. దీనికి బాగా పొగరు పట్టింది, దీని పొగరిని అర్చాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక ఉదయం అవుతుంది. ఉదయం అయిన తర్వాత ప్రభావతి ఇక కామాక్షి దగ్గరికి వెళ్తుంది. విన్నాను వదిన, రూమ్ కోసం మీకు ఇన్ని కష్టాలు వచ్చాయన్నమాట, అలాంటప్పుడు పైన ఒక రూమ్ వేయించచ్చు కదా, అప్పుడు మీ కష్టాలన్నీ పోతాయి.
ఏంటి కామాక్షి అలా మాట్లాడుతున్నావు? మా పరిస్థితి తెలుసు కూడా అలా అంటావేంటి? అలాగే మా అత్తయ్య గారు కూడా పైన గది కట్టించు, దాన్ని డబ్బులు ఇస్తానన్నారు. ఈయనే ఒప్పుకోవట్లేదు. శృతి వాళ్ళ అమ్మగారు కూడా డబ్బులు పంపిస్తానన్నారు. కానీ ఆ మన బాలుగడు ఒప్పుకుంటాడా? కామాక్షి వదినా, నువ్వు మరీ ఇలా దిగజారి మాట్లాడమాకు. బాలు అన్న మాటలో తప్పే ఉంది. ఆమెవరో మీ ఇంట్లో ఇల్లు కట్టడం ఏంటి? అది ఎంతవరకు కరెక్టు చెప్పేసి అంటూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.